ఎకరాల భూములను గూగుల్ డేటా సెంటర్ కోసం కేటాయించాలని మినహాయించాలని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వి కృష్ణారావు, భీమిలి జోన్ కార్యదర్శి ఆర్ఎస్ఎస్ మూర్తి డిమాండ్ చేశారు. దళితుల భూములు గూగుల్ డేటా నుండి మినహాయించాలని సోమవారం జిల్లా కలెక్టర్ను బాధితులతో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. మా జీవనాధారమైన భూములు డేటా సెంటర్ ఇవ్వబోమని దళితులు మొరపెట్టుకున్నా ఎలాగైనా ఇవ్వాల్సిందే అని తెలపడాన్ని.
రక్షించాలి. కుటుంబాలు, దళిత కుటుంబాలకు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పుడున్నటువంటి గవర్నమెంట్ జీవనాధార నిమిత్తం కేటాయించింది. జీవనాధారం నిమిత్తం కేటాయించినటువంటి భూములు కేటాయించినప్పుడు భూమి స్వరూపం కొండలు, రప్పులు, గోతులు, గుంటలుగా ఉండేవి. అవి మొత్తం దళిత కుటుంబాలు మొత్తం సాగులోకి తెచ్చుకోవడానికి దాదాపుగా ఇరవై సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు సాగులోకి వచ్చిన తర్వాత మొత్తం దళిత దళిత కుటుంబాలన్నీ ఆ భూమి మీద వ్యవసాయం చేస్తూ వివిధ రకాలైనటువంటి పంటలు పండిస్తూ వాళ్ళ యొక్క కుటుంబ జీవనం పోషించుకుంటున్నారు. అదే ప్రభుత్వాలు ఆ భూముల మీద కన్ను పడ్డాయి. ఆ భూముల మీద కన్ను పడిన తర్వాత బ్యాటరీ కంపెనీకి ఇవ్వాలని, ఇంకా ఇతరితర కంపెనీలకు ఇవ్వాలని, డంపింగ్ యార్డుకి కూడా ఇవ్వాలని గత పది సంవత్సరాల నుంచి దళితులను అన్యాయం చేయాలని ప్రభుత్వాలు చూస్తున్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏకదాటిగా ఒకే మాట మీద దళితులందరూ ఉండి ఆ భూముల్ని వాళ్ళు రక్షించుకోవడం కోసం అనేక రకమైనటువంటి పోరాటాలు చేసి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు దళితుల రైతులకు అన్యాయం చేస్తుంది. దాదాపుగా నూట రెండు వందల ఎకరాల భూముల్ని, పల్లాల భూములు, బ్రహ్మాండంగా వ్యవసాయం చేస్తున్నటువంటి భూముల్ని గూగుల్ సెంటర్కి అప్పగించాలని ప్రయత్నం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ భూములు కానీ ఇస్తే ఆ దళిత కాలనీ మొత్తం సమాధి అవుతుంది. అక్కడ గూగుల్ సెంటర్ వస్తే అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు అంటే దాదాపుగా ఆనందపురం మండలంలో ఉన్నటువంటి గ్రామాలన్నీ ఆరోగ్యాలు పాడైపోతాయి. కాబట్టి రైతులైతే భూములు ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ గూగుల్ సెంటర్కి భూములు ఇచ్చే సమస్య లేదని దళిత రైతులందరూ ఒకే మాట మీద ఐక్యంగా ఉండి పోరాటాలు చేస్తున్నారు. ఆ పోరాటాలకు సిపిఎం పార్టీ ఎల్లవెల్లా మద్దతు ఇస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భూములు ఇచ్చే ప్రసక్తి లేదని దళిత కాలనీ రైతులందరూ ఐక్యంగా ఉన్నారు. ఇక అక్కడ ఒకటి అక్కడ కానీ వస్తే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని ఒక్కసారి బగ్గుమనే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు విశాఖపట్నానికి రైతు బజార్లకి వస్తున్నాయి కాయగూరలు అంటే ప్రశాంతంగా ఫ్రెష్గా కాయగూరలు అయ్యి ఆనందపురం మండలం నుంచి వస్తున్నాయి. గూగుల్ సెంటర్ అక్కడికి వచ్చేలా ఉంటే ఏ రైతు పంట పండించుకోవడానికి కాదు. ఎందుకంటే దాదాపుగా కొన్ని వేల లక్షల లీటర్లు వాటికి వాటర్ కావాల్సి వస్తుంది. ఆ బోర్లు కానీ తీస్తే మొత్తం భూగర్భ జలాలన్నీ అంటుకుపోతాయి, అంటడిపోతాయి. ఎక్కడ తాగడానికి కూడా మంచినీళ్ళు ఉండే పరిస్థితి ఉండదు. రెండోది రేడియేషన్ ప్రభావం విపరీతంగా ఉంటుంది. ఆ రేడియేషన్ ప్రభావానికి ముందు తర్లువాడ గ్రామమే ఖాళీ చేయాలి. కాబట్టి తర్లువాడ గ్రామ రైతుల కాలనీని అను అంటి పెట్టుకున్నటువంటి ఆ భూములు ఇచ్చే ప్రసక్తి లేదని సిపిఎం దళిత రైతులందరూ ఐక్యంగా ఫైట్ చేస్తున్నారు. దానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వాళ్ళ ముందుండి పోరాటం నడుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తారు.